మనకు ఈ రోజు నుంచి చిన్న సర్వీస్ స్టార్ట్ అవుతుంది. సో మేబీ ఈ రోజు నుంచి 17 తారీఖు వరకు కంటిన్యూ అవుతాయి కాబట్టి మనకి ఈ 23 గ్రామాల్లో సులువాయిలో 6 అలయలు ఉన్నాయి, మన హొలగుందలో 4 ఉన్నాయి, మిగతా గ్రామాలన్నీ ఒక్కొక్కటి చొప్పున అట్లా ఉన్నాయి. సో ఓవరాల్ మనకు 30 నుంచి 35 వరకు అలయలు అనేవి ఉంటాయి జరుగుతుంటాయి. సో ఎక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో అక్కడ పటిష్టమైనటువంటి బందోబస్తు చేస్తూ, అదేవిధంగా ప్రజలకు వేరే విషయాలు మనసులో పెట్టుకొని వాంటెడ్గా అక్కడ ఏదన్నా ఇష్యూస్ చేయకూడదని చెప్పేసి చెప్తున్నాము. ఆ రకంగా ఏమన్నా వచ్చినా కానీ దాని మీద చాలా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దేవుడి కార్యక్రమం కాబట్టి ఇది దైవత్వంతోనే చూడాలి తప్ప అదొక వేదిక కాకూడదు. మొహరం అనేది ఒక వేదిక కాకోకుండా అక్కడ కక్షలకి కార్పణ్యాలకి మనసులో ఏవో పెట్టుకొని అక్కడ చేయకూడదు. మరీ ముఖ్యంగా మన హొలగుంద టౌన్లో గత కొంతమంది మిత్రులతో కనుక్కోవడం కానీ లేదంటే పబ్లిక్ చెప్పడం కానీ విషయం ఏమిటంటే, ఈ 4 అలైలు ఉంటాయి కాబట్టి పబ్లిక్ ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉంటారు. తిరిగి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వాళ్ళు మొహరం సాహసోని ఆడిన తర్వాత వాళ్ళు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ ఎండ్ రూట్లో అక్కడికి ఇక్కడికి తిరగడంలో ఎండ్ రూట్లో రోడ్డు పైన ఉన్నటువంటి బండ్లు పెడితే బండ్లు డ్యామేజ్ చేయడము, పెట్రోల్ కొట్టు తీయడము, లేదంటే ఏదైనా ముందర ఇంటి ముందర బండలు వేసుకుంటే అవి పగలగొట్టడము, బల్బులు పగలగొట్టడము, అట్లా చిల్లర చిల్లర చేష్టలు చేస్తున్నారని తెలుస్తాను. మేము ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళు ఎవరైతే ఆకతాయిలు చేస్తున్నారో జస్ట్ నాకు వీడియో క్లిప్ పెట్టండి, వాడి ఫేస్ క్లారిటీ వచ్చేటట్లా వాళ్ళకి ఏ రకమైన యాక్షన్ తీసుకోవాలో మేము ఆ రకమైన యాక్షన్ తీసుకొని ఆ నష్టాన్ని వాటితోనే కట్టించడం జరుగుతుంది. Plus moreover legal action initiate చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ అబ్జర్వ్ చేయాల్సిన అవసరం. ఎవరు గొడవ పడాల్సిన అవసరం లే. అందరి దగ్గర ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటాయి. ఒక పిక్ పెట్టినాడంటే వాడు చేసే యాక్ట్ రికార్డెడ్ ఎవిడెన్స్ అనేది బిల్డప్ చేయమని చెప్తున్నాను. ఎవిడెన్స్ అనేది రికార్డు ఉంటుంది. ఆ రికార్డ్ రేపు పొద్దున్న కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం, దాని మీదనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, చట్టపరమైన యాక్షన్. రెండవది, గ్రామాల్లో కూడా ప్రతి ఒక్క అంటే గ్రామ పెద్దలకి అదే కుల పెద్దలకి అంటే ప్రతి కులం నుంచి ఒక ఇద్దరు పెద్ద మనుషులు, సో that గ్రామం అంతా కలిసి చేసుకునే పండగ కాబట్టి గ్రామస్తులందరినీ బాధ్యత చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిపించడం, వాళ్ళతో హామీ పత్రం తీసుకున్నాం. ఒక హామీ పత్రం తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు కలెక్ట్ చేసి వాళ్ళతో అంతా సంతకాలు పెట్టించుకున్నాం. రీజన్ ఏమిటంటే అందరూ కూడా బాధ్యత తీసుకొని వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ని కానీ వాళ్ళ వాళ్ళ గ్రూప్ని కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. ఆ రోజు అలా ఈ రోజు నువ్వు తొక్కినాడని, నా కాలు తొక్కినాడు, నా చేయి తొక్కినాడు, నన్ను దొబ్బినాడు, ఇవన్నీ ఉంటాయి. అలా అంటే అందరు కలిసి ఒక గ్రామం అంతా కలిసి ఒక ప్లేస్కి వచ్చేపాటికి ఆటోమేటిక్ అక్కడ కంజెషన్ అనేది ఏర్పడుతుంది, ఆటోమేటిక్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిని ఫ్లేరప్ కాకోకుండా గ్రామ పెద్దలు కానీ కుల పెద్దలు కానీ వాళ్ళని అక్కడే సబ్సైడ్ చేసే విధంగా ఏర్పాటు చేశాము. అది కూడా పబ్లిక్ కూడా ఎవరైతే వచ్చారో అందరూ కూడా దానికి కట్టుబడే ఉండి వాళ్ళు కూడా సక్రమం చేసుకున్నారు. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఎక్కడైతే ఇష్యూస్ జరిగినాయో, లాస్ట్ టైం పొదిలి తోటలో కూడా ఇష్యూ జరిగింది.
ఏం చేయకుండా ఈ సైడే సక్సెస్ వేరే
ఇప్పటికీ ఇంకా ఇంతవరకు పర్మిషన్ లేదు. ఈరోజు మధ్యాహ్నానికి తెలుస్తుంది. అది కూడా మేబీ
ఉద్యోగం చేయకూడదు.
వితౌట్ అలై ఉండొచ్చు.
ఏం అవసరం
అది కూడా ఎందుకంటే సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారని చెప్పే ఉద్దేశంతోనే దాన్ని ఏ రకంగా చేయాలనేది పని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మాకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారం అయితే ఎక్కడైతే పాత దాంట్లో ఎక్కడైతే ఇది జరిగినాయో, గొడవలు జరిగినాయో, కేసులు రిపోర్ట్ అయినా ఆడ నిల్. కొన్ని వేరే మండలాల్లో అయితే కంప్లీట్ మార్చినారు, కంప్లీట్ మార్చేసినారు, కంప్లీట్ స్టాప్ చేపించినారు. సో కాబట్టి ఇటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం కాబట్టి తప్పకుండా ఎవరు కూడా గొడవలు చేసుకోవద్దు. గొడవలు చేసుకుంటే next year before next year coming next year ఖచ్చితంగా పర్మిషన్లు అయితే ఉండవు. అన్నీ కూడా రికార్డ్ చేసి పెడుతున్నాం కాబట్టి పర్మిషన్లు అయితే ఉండవు. కాబట్టి ప్రజలందరికీ మేము కోరేది ఒకటి ఏంటంటే, ఒక సంతోషమైన పండగలో ఉన్నప్పుడు పండగని అంతే భక్తితో అంతే దాంతో చేసుకోవాలి తప్ప దాన్ని వేదికగా తీసుకొని పర్సనల్ ఎజెండా అంతా బయట పెట్టుకోకూడదు అనేది మేము సూచిస్తున్నాం. ఆ రకంగా ఎవరున్నా కూడా అవుట్ రైట్ కేసులు రిజిస్టర్ చేస్తాం. చట్టం కూడా మారింది కాబట్టి హెచ్చు పనిష్మెంట్స్ ఉన్నాయి. తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కేసెస్ అయితే రిజిస్టర్. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది అంటే వన్స్ కేసు రిజిస్టర్ అయిందంటే నెక్స్ట్ ఇయర్కి అయితే ఇబ్బంది అవుతుంది. అదైతే చాలా క్లియర్గా అందరూ గుర్తుపెట్టుకోవాలి. కేసులు రిజిస్టర్ చేసి రికార్డులకి ఎక్కడంటే నెక్స్ట్ ఇయర్ ఆబ్వియస్లీ వాళ్ళకు చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా ప్రజలందరినీ కూడా ఒకసారి మళ్ళా చెప్తూ, ప్రజలు కాదు ముజావర్లు కూడా వాళ్ళందరినీ కూడా కొంచెం బాధ్యత తీసుకొని, ముజావర్లు కానీ వీళ్ళంతా బాధ్యత తీసుకొని సజావుగా సాగే రకంగా అందరినీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎవరైతే అల్లరి చేసి లేదంటే ఇట్లా డ్యామేజ్ చేసే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే దానికి సెక్షన్ల ప్రకారం వేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ డ్యామేజ్ ప్రాపర్టీ వాళ్ళతోనే కట్టిస్తాం. ఇదైతే వాస్తవం. అది
సార్ ఇంకోటి సార్, మండలంలో సమస్యాత్మక గ్రామాల్లో ఏమైనా గుర్తించారా? ఏ గ్రామాలకి పర్మిషన్ ఇచ్చారా లేదా సార్?
వాస్తవంగా అంటే ఇప్పుడు మన ప్రకారం ఏమంటే ఓన్లీ లాస్ట్ ఇయర్ మాత్రమే పొదుల తోటలో ఎలక్షన్ అంటే ఈ దీనికి మొహరం సందర్భంగా ఇష్యూస్ జరిగినాయి. అది యాక్చువల్గా అంటే సమస్యాత్మక గ్రామం మేము అనుకున్నాము, ఇప్పటికీ సమస్యాత్మకం అంటున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పబ్లిక్ అంతా ఆఫీసర్ల దగ్గర రిక్వెస్ట్ చేయడము, ఇప్పుడు కూడా విలేజ్ పోయించిన, అందుకే లేట్ అయింది. మీరు వచ్చిందంటే అప్పుడే బడికే పెడతాను. సో ఇప్పుడు విలేజర్స్ అంతా కూడా ముక్త కంఠంతో ఏమంటున్నారు అంటే మేము ఏమి అలా ఇలా ఏం చేసుకోము, పద్ధతిగానే పాటిస్తాము, ఎటువంటి గలాట లేకుండా మేము చేసుకుంటాం. ఎందుకంటే గ్రామ ఆచారము లేదంటే ఈ కట్టుబాట్లు ఉన్నాయి కాబట్టి మాకు ఎట్లా తిరిగి పర్మిషన్ ఇవ్వండి అంటే ఈ రోజే ఇవ్వండి. మనం ఏం చెప్పామంటే ఇంతకుముందు వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి 2 రోజుల క్రితము 18, 19 చేసుకోండి అనే ఉద్దేశంతో ఆ రకంగా చెప్పాము. దానికి యాక్సెప్ట్ చేసుకున్నారు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ లేదు సార్ ఊర్లో బాగా మాట్లాడుకున్నామంటే ఇప్పుడు మళ్ళీ విలేజ్కే పోయి చెప్పేసి వస్తున్నా. అది ఇంకొక హాఫ్ అన్ అవర్లో నిర్ణయం తీసుకుంటాము. ఒకవేళ ఇచ్చే వాటైతే వితౌట్ అలైనే ఇస్తాము, వితౌట్ అలై.
సేమ్ డే సేమ్ లాగానే, ఎందుకంటే మాకు కూడా సిబ్బంది ఉండరు, సిబ్బంది కొరత మాకు కూడా ఉంటుంది కాబట్టి ఒకటే గ్రామం ఒకటే మండలంలో ఇన్ని గ్రామాల్లో జరిగినప్పుడు సిబ్బంది కొరత ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశంగా చెప్పాము వాళ్ళకు కూడా. వాళ్ళు మాట ఇస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా మొత్తం ఎస్సీ వాళ్ళు, బీసీలు అందరూ కూడా ఆల్ కమ్యూనిటీ వాళ్ళు ఇప్పుడు ఆడ ఉండినారు, మాట్లాడాము వాళ్ళతో, వాళ్ళందరూ కూడా ఓకే చేసినారు. దాని మీద కొంచెం వేరే అధికారులతో సమీక్షించి దాని మీద నిర్ణయం తీసుకున్నాం. ఇంకా పెద్ద బనేహాల్ అయితే ఏం ఇష్యూ అయితే లేదు. అప్పుడేదో ఆ ఇష్యూ జరిగింది కానీ ఇప్పుడుగా ఏమైతే లేదు. ఏమైనా ఎక్కడ గ్రామాలు అయితే చూసుకుంటా పోతే అన్నీ అట్లా పెద్ద పెద్ద గ్రామాలే అన్నీ అట్లా ఉన్నాయి. బట్ మేము కాన్స్టెంట్ వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నాము. మా విలేజెస్ కానిస్టేబుల్ కూడా పోయి విలేజ్ కానిస్టేబుల్ కూడా రెగ్యులర్గా పోయి వాళ్ళతో మాట్లాడటము ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మేబీ ఉండకపోవచ్చు అనేది మా ఆశ. ఇంకా జరుగుతుంది అంటే చేసిన వరకు చేస్తాము, జరుగుతుంది అంటే ములాజు లేకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్లు అయితే కడతాం. 324 జరిగినా 307 కడతా, ఇంకోసారి నా కొడుకు ఇంటి కావాలా? అర్థమవుతుందా? ఇంత చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాము? ఎవరి బెనిఫిట్ కోసం చేస్తున్నాము? For the benefit of villages. మనకు వచ్చింది ఏం లేదు. అయినా ఇంత చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఇంకా వాంటెడ్గా దాన్ని చేసుకోవాలనుకున్నాం అనుకో, వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. మనం ఎంతవరకు వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము, వాళ్ళని అన్ని విధాలుగా ఊర్లో పోయి తిరిగి తిరిగి గ్రామంలో ఈ గేరి ఆ గేరి అని కాకుండా ప్రతి గేర్లో మీటింగ్లు పెట్టి చేస్తున్నాం. సో ఎట్లయితే ఎలక్షన్ టైంలో మనం పెట్టామో సేమ్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాం. నిన్న కూడా ఈడ రాజానగర్ ఆడ మన వైన్ షాప్ ఏరియా అంతా కూడా చెప్పినాం వాళ్ళకు. సో అందరూ కూడా మోటివేట్ అవుతున్నారు. చూద్దాం ఆ రోజు ఏం జరుగుతుందని. ఏం జరగకూడదని, ఏం జరగవనే నా ఫీలింగ్, 100% జరగవనే.